ఎద్దేడ్చిన వ్యవసాయం రైతేడ్చిన రాజ్యం బాగుపడదని, రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా భారత ప్రభుత్వం అండగా ఉంటుందని మెదక్ పార్లమెంట్ సభ్యులు మాధవనేని raghunandanrao అన్నారు. ప్రభుత్వం ప్రకటించిన కనీస మద్దతు ధరకే పత్తిని విక్రయించాలని రైతులకు సూచించారు. సిద్దిపేట జిల్లా తొగుట మండలం ఎల్లారెడ్డిపేట శివార్లోని శ్రీ వెంకటేశ్వర జిన్నింగ్ మిల్లులో CCI ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పత్తి కొనుగోలు కేంద్రాన్ని MP raghunandanrao ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా నేతృత్వంలో రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగవద్దని వారం రోజుల ముందుగానే CCI కొనుగోలు కేంద్రాలను భారత ప్రభుత్వం ప్రారంభించడం జరుగుతుందన్నారు. తేమ శాతం పేరుతో రైతులను ఇబ్బందులకు గురి చేయవద్దన్నారు. రైతులు ఇంటి వద్దనే పత్తిని ఆరబెట్టుకుని మిల్లుకు తీసుకురావాలని సూచించారు. గతంలో పత్తి కనీస మద్దతు ధర 4,000 రూపాయలు ఉండేదని, నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత 8,000 పైచీలకు వరకు పెంచడం జరిగిందన్నారు. రైతు సంక్షేమానికి భారత ప్రభుత్వం ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటుందన్నారు.
అనేది పల్లెటూర్లలో రైతులు చెప్పేటువంటి మాట. అందుకని దయించి ఏ వ్యవస్థ అయినా, ఏ అధికారి అయినా, ఏ ప్రజానాయకుడైనా రైతుల కంట కన్నీరు రాకుండా చూడాల్సినటువంటి బాధ్యతని మనందరికీ ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజల పక్షాన మనమందరం నిల్చోవాలనేది భారత ప్రభుత్వం కానీ ఏ ప్రభుత్వం కానీ అట్లే ఆలోచిస్తుంది. రైతు బాగుండాలని కోరుకుంటుంది. అందుకని రైతును ఎక్కడికో దూరానికి పంపించి కొనుగోలు చేస్తే కష్టమవుతుందని ఎక్కడికక్కడ, అది వడ్ల కొనుగోలు కేంద్రాలైనా, మక్కల కొనుగోలు కేంద్రాలైనా, పత్తి కొనుగోలు కేంద్రాలైనా రైతులకి సాధ్యమైనంత తక్కువ దూరంలో పెట్టి రైతన్నలకి సహకరించాలనేది ప్రభుత్వం యొక్క ఆలోచన. సహకరించాల్సిందిగా ప్రజాప్రతినిధులకి, రైతన్నలకి అందరికీ కూడా సవినయంగా అప్పీల్ చేస్తా ఉన్నా. భారత ప్రభుత్వం గణనీయంగా MSP రేట్లను పెంచుతూ వస్తూ ఉంది. రకరకాలైనటువంటి పంటలకి మోడీ గారు అధికారంలోకి వచ్చే కంటే ముందున్నటువంటి రేట్ల కంటే, 2014 కంటే ముందున్న రేట్ల కంటే ఇప్పుడు ఉన్నటువంటి రేట్లతో కంపేర్ చేసి చూసినప్పుడు దాదాపు రెట్టింపు MSP రేట్లను పెంచడం జరిగింది. నేను మిగతా పంటల గురించి మాట్లాడదలుచుకోలేదు, కానీ ఈరోజు మనం ప్రారంభిస్తున్నటువంటి పత్తి కొనుగోలు కేంద్రాల విషయానికి వచ్చినట్లయితే 2014 నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యే కంటే ముందు MSP rate, ఇది మీకు అందరికీ కూడా కనబడుతుంది, అబద్ధాలు చెప్పాల్సిన ఏం లేదు. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యే కంటే ముందు లాంగ్ స్టేపుల్ కాటన్ బండిల్కి ఎంత ఉండేదంటే 4,000 నుంచి 4,050 రూపాయలకు పర్ క్వింటాల్ ఉంటుండే. ఇందాక ఒక రైతన్న అడిగిండు, అన్న మాకు రేట్లు తక్కువ వస్తున్నాయి, 6,000 ఉన్నాయి, 6,000 ఇస్తున్న రేట్లని. అధికారులు గమనించాలి. రైతుకు 6,000 ఎందుకు ముడుతుంది? భారత ప్రభుత్వం ఇచ్చినటువంటి MSP ఎంత ఉందంటే ఈ లాంగ్ స్టేపుల్ దానికి 8,110 రూపాయలు ఉంది. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యే కంటే ముందు 4,000, 4,050 రూపాయలు పర్ క్వింటాల్ ఉంటే, మోడీ గారు ప్రధానమంత్రి అయిన ఈ 11 సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఈరోజు పత్తికి అదే క్వింటాల్ ధర, ఆ రోజు 4,000 ఉన్నటువంటి పత్తి క్వింటాల్ ధర ఈరోజు 8,110 రూపాయలకు పెరిగింది.